ఇక జిల్లాల్లో నాయకులు కార్యకర్తల సమన్వయంతో ముందుకెళ్లాలని పిలుపునిచ్చారు. మేడ్చల్ జిల్లా అధ్యక్షుడు చక్రపాణి గౌడ్ ఇటు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో మేడ్చల్ జిల్లా నుంచి భారీ చేరికలుంటాయన్నారు. జిల్లా పా జిల్లాలో పార్టీ బలోపేతం దిశగా ప్రణాళికలు చేస్తున్నట్లు వివరించారు చక్రపాణి గౌడ్. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాజ్యాధికార పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి లక్కాకుల సంజీవ్, నాగారం మున్సిపల్ నాయకులు గండ్ర కమలాకర్ పటేల్, రాచమల్ల లక్ష్మణ్, అప్పల అభిరామ్, తర్వాత నాయకపు రామ్ నర్సయ్య తదితరులందరూ కూడా ఈ కార్యక్రమంలో నిన్న పాల్గొన్నారు. చాలామంది జాయిన్ అయినారు నిన్న. ఇదిలా ఉంటే తమిళనాడులో ఘోర రోడ్డు ప్రమాదం, రెండు ఆర్టీసీ బస్సులు ఢీకొన్నాయి. పదకొండు మంది మృతి, నలభై మంది గాయాలైనాయి. శివగంగ జిల్లాకు కుంద్రకుడి సమీపంలో ఘటన. రెప్పపాటు సమయంలోనే ప్రమాదం జరిగింది. ప్రమాద సంఘటనపై తమిళనాడు సీఎం స్టాలిన్ దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. రెండు ఆర్టీసీ బస్సులట ఢీకొన్నాయి. కూడా విజువల్ కూడా ఉండే కానీ యుద్ధవి. ఇక క్రీడారంగానికి సూపర్ హిట్ నెల. మహిళా క్రికెట్, కబడ్డీ ప్రపంచ కప్ల విజయాలు దేశానికి గర్వకారణం. అందులో మహిళా క్రికెట్ జట్టు విజయం చరిత్రలో నిలిచిపోతుంది. విజేతల ధైర్యం, పట్టుదల దేశానికే స్ఫూర్తి. మన్ కీ బాత్లో ప్రధాని మోడీ ప్రశంసలు కురిపించిండు. మావోయిస్టు పార్టీకి మరో ఎదురుదెబ్బ. ముప్పై ఏడు మంది మావోయిస్టులు లొంగిపోయారట నిన్న. దంతెవాడ ఎస్పీ ఎదుట సరెండర్. లొంగిపోయిన వారిపై అరవై ఐదు లక్షల రూపాయల రివార్డు ఉంది. సరెండర్ అయిన వారిలో పన్నెండు మంది మహిళా మావోయిస్టులు కూడా ఉన్నారట. సోనియా రాహుల్కు బిగ్ షాక్. నేషనల్ హెరాల్డ్ వ్యవహారంలో మరో కేసు నమోదు చేసినారు. కొత్త ఎఫ్ఐఆర్ చేసిరట. కొత్త ఎఫ్ఐఆర్ చేసిన ఈఓడబ్ల్యూ కాంగ్రెస్ అగ్రనేతలపై కుట్రపూరిత అభియోగాలు. శ్యామ్ పిట్రోడా సహా మరో ముగ్గురిపైన కూడా ఛార్జ్షీట్ దాఖలు చేసిరట. ఇది ఇట్లుంటే స్థానిక సమరానికి సై అంటున్న యువత, సర్పంచ్ అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి అడుగులు వేస్తున్న అధికార ప్రతిపక్షాలు. ఇటు బీసీ వర్గాల్లో జోష్ నింపని స్థానిక ఎన్నికలు అని చెప్పేసి ఒక ప్రత్యేక వ్యాసం కనిపిస్తూ ఉంది. నేటి మాట చూసుకుంటే అందరూ ఒక్కటైతేనే అధికారాన్ని సాధిస్తారు. కళ్ళబొల్లి మాటలకు తలలూపితే ఇంకా బానిసలుగానే బతుకుతారు. అధికారం అడ్డం పెట్టుకొని ఇన్నాళ్ళు సంప పందికొక్కుల లెక్క సంపదను లూటీ చేసిన అగ్రవర్ణ పాలకులకు బీసీ ఉద్యమం మింగుడు పడడం లేదు. ఇంటి దొంగలను ఈశ్వరుడైనా పట్టుకోడన్నట్టు కొంతమంది ఎంగిలి మెతుకులకు ఆశపడే చెంచాలు ఈ ఉద్యమాన్ని నీరుగార్చేందుకు కుట్రలు చేస్తాయి చేస్తారు. బడుగు బలహీన వర్గాలపై సానుభూతి ప్రకటిస్తున్న నాయకులపై ఓ కన్నేసి ఉంచండి. భవిష్యత్తులో బీసీ ప్రజలకు అధికారం అందితే మా పోరాటాలతోనే రాజ్యాధికారం సాధించామని పొంకనాలు కొడతారు. నేనే తెలంగాణ తెచ్చినా అని చెప్పుకునే కేసీఆర్ లాంటి వాళ్ళు పుట్టుకొస్తారు. రాజ్యాధికారమే అంతిమ లక్ష్యంగా కొట్లాడుతున్న తీన్మార్మల్లన్న లాంటి వాళ్లతోనే బీసీలకు అధికారం వస్తుందని.